రండి యెహోవాను గూర్చి
ఉత్సాహధ్వని చేయుదము,
ఉత్సాహధ్వని చేయుదము.
మన రక్షణ దుర్గమును బట్టి.
చాలండి, దేవుని స్తోత్రం. రండి యెహోవాను గూర్చి మనం ఏం చేద్దాం? ఉత్సాహధ్వని చేద్దాం, మన ఆనందము తెలియపరుచుకుందాం, సంతోష గానములు చేద్దాం అని ఆనందముతో ప్రారంభమైనటువంటి ఆ కీర్తన 7 వచనాల వరకు మాత్రమే ఆ సంతోషం కనపడతా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 8వ వచనము నుంచి ఆ పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. గట్టిగా స్తోత్రం. ఆఖరికి వచ్చే సమయానికి ఆఖరి 2 వచనాలు మీరు చదవగలిగితే,
నలువది ఏండ్ల కాలము,
నలువది ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసిగి,
ఆ తరము వారి వలన, నేను విసిగి, వారు హృదయమున తప్పిపోవు ప్రజలు,
వారు హృదయమున తప్పిపోయే ప్రజలు,
వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకుంటుని.
వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని.
కావున నేను కోపించి
కావున నేను కోపించి వీరు ఎన్నడూ కూడా
కోపించి వీరెన్నడను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని
నా విశ్రాంతిలో, నా పరలోక రాజ్యములో, నేను ఏర్పాటు చేసిన నిత్య జీవములో వీరెన్నడూ ప్రవేశించరు అని ప్రమాణము చేసి తిని అంటున్నాడు దేవుడు.
ప్రమాణము చేసి తిని.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనందగానములతో సంతోషగానములతో ప్రారంభమైనటువంటి కీర్తన వేదనతో, దుఃఖముతో, బాధతో ముగిస్తున్నట్లుగానే ఇశ్రాయేలు యాత్ర కూడా అలాగే ప్రారంభమైంది అంటున్నాడు మోషే. ఎలా ప్రారంభమైందంట? ఇశ్రాయేలీల యొక్క ప్రారంభం ఐగుప్తు బానిసత్వం నుంచి వారు బయటకు వస్తున్నప్పుడు మహానందం అండి, సంతోషం. ఓహో, దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేశాడు, మనలను విడుదల చేశాడు, మనకు అద్భుతం చేశాడు, శత్రువు చేతిలో నుంచి మనలను తప్పించి ఈ రోజున ఎంత సంతోషాన్ని మనకిచ్చాడని ఆనందముతో బయలుదేరుతూ, సంగీతములతో బయలుదేరుతూ, పాటలతో ఉత్సాహంతో బయలుదేరుతూ వీరింకా ఆఖరి సమయాలకు వచ్చే సమయానికి వారి విశ్వాసములు వచ్చినటువంటి పరిస్థితులను బట్టి దేవునికి వారి మీద ఇష్టము పోయి అసహ్యం కలిగేలా మారిపోయారు వాళ్ళు. దేవుడికి ఏమిష్టమై వారిని విడుదల చేశాడు? వారి విడుదల దేవునికి ఇష్టం, వారి విడుదల దేవునికి సంతోషం, దేవుని స్తోత్రం. కానీ వారి విడుదల పొందినటువంటి అప్పుడు ఉన్నటువంటి విశ్వాసం, సంతోషం ఆఖరి సమయంలో దేవునికి వారు ఏం చేయలేకపోయారు?
దేవునికి వారు చూపించుకోలేకపోయారు. దేవునికి స్తోత్రం. చాలామంది జీవితాల్లో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మోషే అంటున్నాడు, ఇదిగో ఆయన ప్రమాణం చేశాడట దేవుడే, వీరు హృదయమున తప్పిపోయే ప్రజలు, వీరు నా ఇష్టాన్ని నెరవేర్చేవారు కాదు, నా మార్గాలు వారికి తెలియలేదు, అందుకే వారి మీద నేను అసహ్యపడుతున్నాను, వారిని చేరుద్దాం అనుకున్న వాగ్దాన దేశాన్ని వారికి ఇవ్వను, వారిని నేను కొట్టివేసి ఉన్నాను అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. చాలామంది ఆత్మీయ జీవితంలో ప్రారంభములో ఉన్నటువంటి ఆనందం, ప్రారంభములో ఉన్నటువంటి విశ్వాసం, ప్రారంభపు భక్తి రాను రాను ఏమైపోతుంటుంది, రాను రాను ఏమైపోతుంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు ఆ వెళుతున్నటువంటి భక్తిలో దేవునికి ఇష్టము లేని పనులు చేస్తూ మన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడమే మనకు గొప్ప భాగ్యం ఏం చేసుకుంటాం. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల మీద దేవునికి అసహ్యం కలిగించడానికి మూడు కారణాలు చెప్తున్నాను మీకు. ఆ మూడు కారణాలు ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. దేవుని స్తోత్రం. మొట్టమొదటి, దేవునికి వారి ఇష్టము లేకుండా వారిని చేసింది వారి సొంత ఇష్టం. ఏంటండి? సొంత ఇష్టం. రెండవది సొంత బుద్ధి. రెండవది సొంత బుద్ధి. మూడవది సొంతమైన మార్గాలు, సొంతమైన మార్గం. ఈ మూడు కూడా వారి జీవితాల్లో ప్రభు చూసినప్పుడు వారిని అసహించుకున్నాడు ఆయన, వారిని చిచ్చి అనుకున్నాడు. ఈరోజు కీర్తనలో తెలియపరుస్తున్నాడు, సముద్రము ఆయనది. స్తోత్రం చెప్పండి. అక్కడ రాయబడిన మాటలు మీరు చూస్తే చాలా అద్భుతమైన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. భూమి ఆగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను, భూమిని నిర్మించెను. ఆయన మహాదేవుడు.
వినాలి దేవుని బిడ్డలారా, ఆయన హస్తములు భూమిని ఏం చేశాయి? భూమిని నిర్మించాయట. దానికి ఒక రూపాన్ని ఏర్పాటు చేశాయి. భూమి ఎలా స్థితిలో ఉండాలో సర్వ సృష్టికి కూడా సృష్టికర్త అయిన దేవుడు ఒక డిజైన్ చేశాడు. దేవునికి స్తోత్రం కలిగాక. ఎంత అద్భుతమైనటువంటి ప్రణాళికతో చేశాడంటే, ఏది ఎక్కడ ఉండాలో అక్కడ అమర్చాడు ఆయన, ఏది ఎక్కడ ఉండాలో అక్కడ చేశాడు ఆయన, వేటి వేటికి ఎంత దూరం ఉండాలో చేశాడు ఆయన. సమస్తాన్ని విశ్వాన్ని కలుగు చేసినటువంటి దేవుడు ఈ భూమిని కూడా తన చేతులతో, యోబు గ్రంథంలో ఉంటుంది, ఆయన ఆయన జిగటమన్ను. దేవునికి స్తోత్రం కలుగ. అల్లియా పెరుగుగడ్డ పేరబెట్టినట్లుగా ఈ భూమిని ఏం చేశాడట?
అంటే ఆయన హస్తము ఈ భూమి తయారులో ఉంది. ఈ భూమి మీద ఉన్న సమస్తములో కూడా ఆయన పని కనపడతా ఉంది. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఇంత క్రమముగా తయారు చేసినటువంటి దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? ఇందులో ఉన్నటువంటి నా ప్రజలు నా ఇష్టాన్ని చేస్తే ఎంత మేలో అనుకుంటున్నాడు ఆయన. ఎవరిష్టమట చెప్పండి? దేవుని స్తోత్రం. కుమారు చెప్పనా, మన ఇష్టాన్ని బట్టి పుట్టామా? మన ఇష్టాన్ని బట్టి చనిపోతామా? లేదు. పుట్టుక ఆయన ఇష్టమే, ఆఖరికి మరణము కూడా ఆయన చిత్తమే. ఏది మన ఇష్టం ఉండదండి. అందుకే దేవుడు తనకిష్టమైనటువంటి మనుషుల కొరకు ఈ భూమిని తన హస్తాలతో తయారు చేసి అన్నీ సమకూర్చాడు. ఎంతకాలం మనిషికి ఏది కావాలో అన్నీ అందులోని పెట్టేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బొగ్గు మొదలుకొని బంగారం వరకు కూడా వజ్రాలు సమస్త ఎక్కడ పెట్టాడు? ఈరోజు మనిషి అనుభవిస్తున్న ప్రతి దానిని కూడా భూమిలో సిద్ధపరిచాడు. అదే ఆయన తయారు. భూమిని నా హస్తములే తయారు చేసాయి అంటే అర్థం ఏంటంటే ఎక్కడ ఏది పెట్టాలి అక్కడ ఆయన అమర్చాడు. భూమిలో మనిషి పుట్టింది మొదలుకొని ఎంతవరకు తరిగిపోయినటువంటి సంపద ఈ భూమిలో ఆయన పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇదంతా ఎవరిష్టాన్ని ప్రకటన చేశాడు ఆయన? నువ్వు అడిగావా బొగ్గు నాకు కావాలి, బంగారు నాకు కావాలి, వెండి నాకు కావాలి, పెట్రోల్ కావాలి నాకు, ఆయిల్ కావాలి నాకు, ఏవో కావాలని మనిషి ఎప్పుడు దేవుణ్ణి అడగలేదు. ఆయనకి ఇష్టం నువ్వంటే, మనిషి అంటే దేవునికి ఇష్టము కాబట్టి మనిషి ఏది ఇష్టపడతాడో, ఏది అవసరం ఉంటుందో వానికి అవసరమైన సమస్తాన్ని కూడా ఆయన భూమిలో సిద్ధపరిచి తన హస్తముల చేత నిర్మించి అంటున్నాడు, అయ్యో నా బిడ్డలు నా ఇష్ట ప్రకారం బ్రతికితే ఎంత మేలు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ఇష్టం, నా సంతోషం, నా సంతోషం ప్రకారం, నా ఇష్ట ప్రకారం బ్రతికితే ఎంత మేలు అని చెప్పి అన్నీ సమకూర్చి చేస్తున్న దేవుణ్ణి ఇష్టాన్ని పక్కన పెట్టి మనిషి ఈరోజు ఏం చేస్తున్నాడు? నా ఇష్టం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ఇష్టం. అందుకు ఒక మాట చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం అండి. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయము 3వ వచనం అండి. 15వ అధ్యాయం 3వ వచనం,
అప్పుడు సంసోను, నేను ఫిలిష్తీయులకు హాని చేసిన ఎడల.
14:3 వచనం అండి. 14:3, 14:3.
వారు నీ స్వజనుల కుమార్తెలలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకుని
స్త్రీలెవరూ లేరనుకుని
సున్నతి పొందని ఫిలిష్తీయుల్లో నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అని అతన్ని అడిగిరి.
అడిగిరి.
అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది గనుక,
అందుకు సంసోను, ఆమె నాకు, వినాలి జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, ఆమె నాకు ఇష్టమైనది గనుక
ఆమెను నా కొరకు తెప్పించుకుంటుని.
ఆమెను తెప్పించాలంతే. దేవునికి స్తోత్రం చెప్పండి, చేతులెత్తి స్తోత్రం చెప్పండి. తల్లిదండ్రులకు ఇష్టం లేదు సంసోను తల్లిదండ్రులకి, కుటుంబాలకు ఇష్టం లేదు, కానీ ఎవరికి ఇష్టమైందంట? నాకు ఇష్టమైంది కనుక. ఈరోజు ఎవరికి ఇష్టమైన ఎవరికి ఇష్టం అవ్వకపోయినా నాకు ఇష్టమైందంతే. ఈరోజు అది దేవునికి ఇష్టమా కాదా ఆలోచించే క్రియ జ్ఞానం సంసోనులో లేదు. ఈ రోజున సంసోను ఎలాంటి వాడుగా సృష్టించబడ్డాడు, ఎందుకు ఆయన సిద్ధపరచబడ్డాడంటే సంసోను ఒక ప్రత్యేక పని కొరకు ఏర్పాటు చేయబడ్డాడు, ఒక ప్రత్యేక పని కొరకు జన్మింపజేయబడ్డాడు. దేవుని స్తోత్రం. సంసోను ఒక ప్రత్యేక పని కొరకు ఏర్పాటు చేసిన దేవుడే ఈ లోకములో నిన్ను నన్ను కూడా ఒక ప్రత్యేక పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? నీకు ఒక ప్రత్యేకత ఉంది దేవునిలో, నీ జీవితానికి ఒక ప్రత్యేకత ఉంది. లేకపోతే నిన్ను తయారు చేయడు ఆయన. ఒక వస్తువును తయారు చేయడానికి గంట సరిపోతుంది, కానీ నిన్ను 9 నెలలు చేసుకున్నాడు ఆయన. 9 నెలలు తయారు చేశాడంటే వట్టినే చేయలేదు. నీ మీద దేవునికి ఏదో ఒక సంకల్పం, ఒక పని, ఒక ప్రణాళిక దేవునికి నీ మీద ఉన్నది కాబట్టి నిన్ను ఆయన తయారు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. ఎదురు చూస్తున్నాడు సంసోను నా ఇష్ట ప్రకారం బ్రతకాలని. తల్లిదండ్రులతో మాట్లాడాడు, నాజీరు చేయబడ్డాడు, దేవునికి అభిషేకం చేయబడ్డాడు, దేవుని సన్నిధిలో దేవుని పిలుపులో వాడబడతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కానీ సంసోనుకున్నటువంటి సొంత తెలివితేటలను బట్టి నా ఇష్టమే జరగాలనుకున్నాడు. వెంటనే అంటాడు, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడమ్మా, నాకు ఫిలిస్తీన్లో ఉన్నటువంటి ఫలానా అమ్మాయి అంటే నాకు ఇష్టం కాబట్టి నాకు ఆమెతో మీరు మాట్లాడి నాకు వివాహం జరిపించండి అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తల్లిదండ్రులు గుండె పగిలిపోయింది, చాలా కంగారు పడిపోయారు, టెన్షన్ పడిపోతున్నారు. ఎందుకంత భయపడ్డారు వాళ్ళంటే, బైబిల్లో వారికి ధర్మశాస్త్రములో దేవుని హెచ్చరికలు ఉన్నాయి కొన్ని. దేవునికి మహిమ కలిగిన మోషే ఇచ్చిన ధర్మశాస్త్రంలో దేవుని హెచ్చరికలు ఉన్నాయి, అవి వారికి బాగా తెలుసు. మీరు వివాహం చేసుకున్న మీ శత్రువులైన ఏమంటే సున్నతి లేని వారితో మీరు ఏం చేయకూడదు, కొన్ని ఆజ్ఞలు పెట్టాడు దేవుడు, కొన్ని కట్టడలు పెట్టాడు దేవుడు. మీరు ప్రత్యేకించబడిన వారు, మీరు దేవుని సన్నిధిలో ప్రత్యేకమైన జనాంగం అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ప్రత్యేకపరిస్తే, ఇప్పుడు సంసోనుకున్నటువంటి సొంత ఇష్టాన్ని బట్టి దేవుని ప్రత్యేకత నేను ఏం చేస్తున్నాడు? దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి, దేవుని ఆలోచన ప్రక్కన పెట్టి తన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి బలవంత పెట్టబడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తల్లిదండ్రులు అంటున్నారు, రే ఇది నీకు తప్పురా, ఇది నీకు మంచిది కాదు, మన కుటుంబానికి ఇది ఆశీర్వాదం కాదు, ఫిలిస్తీన్లు సున్నతి లేని వారు వాళ్ళు, అలాంటి జనాంగంలో నుంచి నీకు ఎందుకు? మన జనాంగంలో లేరా? వాగ్దాన పుత్రుల్లో లేరా? యూదుల్లో లేరా? దేవుని స్తోత్రం. ఇంతమంది స్త్రీలు ఉంటుండగా అక్కడి నుంచే నువ్వెందుకు? కొన్నిసార్లు మన ఇష్టం ఎవరికి ఇష్టం లేకపోయినా కానీ మనకి ఎలా ఉంటుందో తెలుసా? అంతే. దేవునికి స్తోత్రం చెప్పండి, చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. కానీ కొన్నిసార్లు ఆ ఇష్టము దేవునికి కష్టం అనిపిస్తే నీ బ్రతుకు కూడా చాలా కష్టాలు పాలవుతుంది. హల్లెలూయా. దేవుని సంకల్పం నీకు అర్థం కాకపోతే, దేవుని మార్గం నీకు తెలియకపోతే, నీ ఇష్టం నెరవేర్చుకోవడానికి ఎప్పుడైతే పరిగెడుతున్నావో దేవుడు కూడా ఊరుకుంటాడు, ఏం మాట్లాడు, హెచ్చరిస్తాడు తల్లిదండ్రుల ద్వారా, హెచ్చరిస్తాడు కుటుంబాల ద్వారా, హెచ్చరిస్తాడు కొంతమంది ద్వారా. నువ్వు వినకుండా నాకు ఇష్టమైంది కనుక నేను ఇది చేస్తాను, నాకు ఇష్టమైంది కనుక ఇది నేను తాగుతాను, నాకు ఇష్టమైంది కనుక అక్కడ నేను వెళ్తాను. దేవునికి స్తోత్రం. నాకు ఇష్టమైంది కనుక ఇది నేను కాలుస్తాను అని నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి చూస్తే దేవుడు చూసి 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 నీ మనస్సులో ముద్రించుకున్నటువంటి నీ ఇష్టాన్ని బట్టి నీ ఇష్టానికే దేవుడు చెయ్యి వదులుతాడు. నీ ఇష్టమే ఖచ్చితంగా కార్యాన్ని జరుగుతుంది, నువ్వు ఆశించినది నీకు ఇష్టపడింది దొరుకుతుంది. కానీ ఆ ఇష్టపడి తెచ్చుకున్నటువంటి దాని ద్వారా నీ పీకికి ఉరే మిగులుతుంది. స్తోత్రం చెప్పండి. అభిషేకం పోగొట్టుకోవాల్సి వచ్చింది, తన జీవితాన్ని పోగొట్టుకోవాల్సింది, తన గురిని కోల్పోయాడు, తన జీవితంలో దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టేశాడు. ఆఖరికి అర్ధాంతరంగా తాను తనకు తానే మరణించవలసిన పరిస్థితులు. సంసోను ఇప్పుడు అనుకుని ఉండడు ఏడుస్తానని. చెప్పండి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి రెండు చేతులు ఎత్తి గట్టిగా. సంసోను ఎటువంటి వాడు తెలుసా? 300 నక్కలను కూడా ఒక తోక ఒకటి కట్టగలిగినటువంటి బలవంతుడైన. పెద్ద పెద్ద రాజదర్బార్లకి కట్టేయమంటే కట్టేస్తే ఏదో చూడండి అట్టముక్కలు ఇసిరేసినట్టుగా ఇసిరేసినటువంటి బలవంతుడైన.
ఎంత బలవంతుడు అనుకున్నాడు, నా జీవితంలో ఎప్పుడూ కూడా కళ్ళంట నీళ్లు వచ్చే సమయం నాకు రాదు, అవదది అనుకున్నాడు. కానీ సంసోను ఆఖరి జీవితాన్ని మీరు చూస్తే అతను కన్నీటితోనే మరణించవలసిన పరిస్థితులు వచ్చాయి. చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, రెండు చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, నీ ఇష్టం నా ఇష్టం ఇది ఎప్పుడు మనకు ప్రమాదమే. కానీ ఎప్పుడు మనం ఆలోచించాలి, దేవా ఇది నీ ఇష్టమా కాదు.